శాకార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి. ఓకే మాస్టర్స్, మహాద్భుతమైన కార్యక్రమంలో మేము ఈరోజు నవంబర్ 11వ తారీఖు Patriji గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అక్కడి నుంచి చైతన్య జ్యోతి బయలుదేరి మరి రాష్ట్రమంతా తిరుగుతూ మరి ఈరోజు ఇక్కడికి వచ్చింది. మరి సీతమ్మధార మహావతారు బాబాజీ pyramid ధ్యాన కేంద్రం మరి నిర్వాహకులు సత్యవతి గారు, సిఆర్ రావు గారు. ఒకసారి దంపతులకి గట్టిగా ధన్యవాదాలు. చాలా అద్భుతమైనటువంటి వాతావరణంలో ఉన్నాం. చెట్ల కింద చల్లగా, చుట్టూ ప్రదేశం అంతా కూడా అద్భుతంగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. మనం బయటకు వచ్చినా కూడా అంత పీస్ఫుల్గా ఉంది. మరి ఇదంతా కూడా సత్యవతి గారి మహిమ, ఆమె ప్రేమ, అది చూస్తూనే మొహంలో అంత ప్రేమ కనబడుతుంది. సో మరి ఆ జ్యోతి, చైతన్య జ్యోతి మళ్ళీ ఎందుకు తీసుకొచ్చామనే విషయాన్ని 2 నిమిషాల్లో మీకు చెప్తాం. Patriji గారు తను ప్రతి సంవత్సరము pyramid మాస్టర్స్ అందరినీ కలిసేవారు, ప్రతి pyramid ని సందర్శించేవారు. సందర్శించి ఆయన ప్రతి వారితో కలిసి వాళ్ళకి దిశానిర్దేశం చేసేవాళ్ళు, చైతన్యాన్ని కలిగించేవాళ్ళు. నువ్వు చేయగలవు, నువ్వు చేస్తావు, you are a great master అని ఆయన అందరికీ ప్రోత్సాహాన్ని ఇచ్చి మరి ప్రతి ఒక్క సామాన్యమైన స్త్రీలను కూడా అంబరాన్ని ఆకాశాన్ని అంటే విధంగా ఆయన మాటలతో తయారయ్యారు. కాబట్టి అంత శక్తిని, అంత చైతన్యాన్ని ఇచ్చింది బ్రహ్మర్షి పితామహ Patriji గారు.
సో అలాంటి వ్యక్తి మరి ఈరోజు మనకు ఇదే చైతన్య జ్యోతి ప్రతి వారిని సందర్శిస్తూ పత్రి గారి స్వరూపమే ఈ చైతన్య జ్యోతి. సో ఇప్పుడు ఆ జ్యోతి రావడం వల్ల అదే చైతన్యము, అదే స్ఫూర్తి మనలో నింపుతుంది ఈ చైతన్య జ్యోతి. సో కాబట్టి మనమంతా కూడా ఈ చైతన్య జ్యోతి ఇంకా ప్రాముఖ్యత ఏంటంటే, రేపు అక్కడ జరుగుతున్నటువంటి ధ్యాన మహాయాగానికి మిమ్మల్ని అందరినీ Patriji గారు స్వయంగా ఆహ్వానం పలకడానికి వచ్చారు. అది ముఖ్యంగా విషయం.
తప్పకుండా.
సో కాబట్టి మనందరికీ తెలుసు, Patriji గారు 1990వ సంవత్సరంలో కర్నూలు pyramid స్పిరిచువల్ సొసైటీ మరి పదుల సంఖ్యలో ఆయన 9 మంది 10 మంది అక్కడ ఉండి అక్కడి నుంచి అంటే 9 మంది 10 మందితో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క సొసైటీ అక్కడి నుంచి ఆయన నిరవధికంగా 30 సంవత్సరాలు మరి రాత్రనక పగులనక ప్రతి ఊరిని సందర్శిస్తూ ప్రతి వారికి dhyanam చెబుతూ మరి 30 సంవత్సరాల్లో ఆ యొక్క కర్నూలులో పుట్టినటువంటి ఆ యొక్క సొసైటీ మరి జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి ప్రపంచవ్యాప్తంగా ఎన్ని pyramid మాస్టర్లు, ఎంతమంది pyramid మాస్టర్లు, ఎన్ని పిరమిడ్లు వచ్చాయో, వేలాది పిరమిడ్లు, లక్షలాది మంది ధ్యానులు, యోగులు కూడా ఉన్నారు మన దాంట్లో. అంత గొప్పగా pyramid spiritual society pyramid spiritual మూమెంట్గా మారిపోయింది వరల్డ్ వైడ్.
అవును సార్, అవును సార్.
సో ఆయన చేశారు, ఇప్పుడు మన బాధ్యత. ఆయన ఏం చేస్తారో మనం కూడా అదే చేయమన్నారు. ఏం చెప్పారు? ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్. ప్రతి వారి నోట మనకి ఇదే వస్తుంది. pyramid మాస్టర్ అంటే ఇవే మూడు మాటలే. ఆయన చెప్పింది 3 వాక్యాలను 3 ముక్కలు చెప్పేశారు. జీవితాన్ని ఎలా ఆనందంగా జీవించాలి అంటే ఈ మూడే. సో పక్క వారికి ఏం పంచాలంటే ఈ మూడే. సో పక్క వారి దగ్గర ఎలా ఏది తీసుకున్నా కూడా ఈ మూడింటితోనే ఆయన ఒక స్క్వేర్ టైప్, pyramid టైప్లోనే ఈ మూడింటిని తీసుకొచ్చాడు. అంత గొప్ప వ్యక్తి Patriji గారు. ఈరోజు మన బాధ్యత మన భుజస్కంధాలపైన స్వయంగా మనమే వేసుకోవాలి. ఈరోజు ఒక్కొక్క pyramid మాస్టర్ ఒక్కొక్క Patriji గా మారాలి అనేది ఆయన ధ్యేయం. ఏ ఒక్కరూ తక్కువ కాదు, ఏ ఒక్కరూ ఎక్కువ కాదు, అందరూ సరిసమానులే, అంత ఆత్మస్వరూపులే, మీరే భగవంతులు అని చాటి చెప్పింది Patriji గారే. ఆ సత్యాన్ని ఆచరించి చూపించింది Patriji గారే. కాబట్టి ఇది ఇప్పుడు కూడా మనం అదే స్థితిలో ఉండాలి. ప్రతిసారి మనకు ఈ యొక్క కళ్యాణం, లోక కళ్యాణం ఈరోజు ఇంత అద్భుతంగా pyramid మాస్టర్లు వచ్చారు అంటే దీనికి కారణం ఆయన చేసేటువంటి యాగాలు, యజ్ఞాలు. గత 30 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఆయన 50 మందితో 100 మందితో యజ్ఞాలు చేసుకుంటూ ఈ రోజు లక్షల మంది యజ్ఞంలో పాల్గొంటున్నారు. ఎన్నో యజ్ఞాలు జరుగుతున్నాయి, చూస్తున్నాం. ప్రతి నెల యజ్ఞాలు, ఏదో ఒక యజ్ఞం, ఏదో ఒక చోట యజ్ఞం, లేదా శాకాహార ర్యాలీలు, ఏదో ఒక పండగ అలా జరుగుతూనే వస్తున్నాయి. అంటే ఆయన ఒక్క సంవత్సరంలో సంవత్సరాంతంలో పెట్టారు. కానీ ఎన్ని జరిగినా నదులన్నీ సముద్రంలో కలిసినట్లు ఎక్కడెక్కడో తయారైన pyramid మాస్టర్స్ అంతా కూడా సంవత్సరం ఆఖరులో డిసెంబర్లో ప్రపంచ శాంతి కోసం జరిగేటువంటి ధ్యాన మహాయజ్ఞంలో ప్రపంచవ్యాప్తంగా అక్కడ కలుస్తారు. ఆ కలయిక ఒక మహాసముద్రము. అక్కడ చూసేది కనుల విందు. మనకు తెలుసు, అక్కడికి వచ్చే వాళ్ళకి ఉచిత భోజనము, ఉచిత సౌకర్యము, మరి అక్కడ ధ్యానము ఉచితము, జ్ఞానము ఉచితము, రూపాయి ఖర్చు లేదు వచ్చే వాళ్ళకి అక్కడ. అంటే ఇంత మహాద్భుతమైన కార్యక్రమము మరి మనకు Patriji గారు కల్పించిన మహాభాగ్యం. ఆనవాయితీగా అలాగే చేస్తున్నాం, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు. సో మరి ఈ 11 రోజులు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మనం దీన్ని ఏం చేయాలి, ప్లాన్ ఎలా చేయాలి అంటే మొదటిగా ఏంటంటే అక్కడ జరిగే కార్యక్రమంలో మనమందరం భాగస్వాములు కావాలి. Patriji చేశారు కదా, మనం చేయాలి. ఎంత చేయాలి, ఎవరి శక్తి ఎంత ఉంటే అంత. సో ఏం చేయాలి మనం అంటే అక్కడ జరిగే యాగానికి ఫస్ట్ మన బంధువుల్ని, మన మిత్రుల్ని, మన శ్రేయోభిలాషుల్ని అందరినీ ధ్యాన మహాయాగానికి రమ్మని పిలవాలి. మనం ఆహ్వానం, నేను వెళ్తున్నాను, మీరు కూడా రండి. మనకు తెలుసు అక్కడ ఎంత శక్తి ఉంటుంది, 5 గంటల ధ్యానంలో ఎన్ని మెరాకిల్స్ జరుగుతున్నాయి, అవన్నీ మనకు తెలుసు. ఇక్కడ చేయలేము, అక్కడ చేయగలం. 11 రోజులు మనం dhyanam చేస్తే సంవత్సరానికి కావాల్సిన శక్తి ఇక్కడికి మళ్ళీ తీసుకుని వస్తాం. సో అంత చైతన్యం అంటే కొత్త కొత్త మాస్టర్లు కలుస్తారు, కొత్త కొత్త అనుభవాలు, అందరితో పరిచయాలు. స్టేజ్ మీదనే కాదు, స్టేజ్ మీద 10 ఉంటే స్టేజ్ కింద 100 ఉన్నాయి. ఎంతమంది ఉన్నా మనం కలుస్తాం. అంత అద్భుతంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించింది కాబట్టి మీరంతా ఫస్ట్ రావాలి, అందరినీ తీసుకురావాలి. తర్వాత Patriji గారు మాట చెప్పారు, ఎలా భాగస్వాములు కావాలంటే ప్రతి ఒక్కరిని మనం భాగస్వాములు చేయాలి. అంటే మనం ఒక బుక్స్ ఉన్నాయి కదా, 1 pyramid master 1 book. So ఒక నినాదం తీసుకొచ్చాం ఈ సంవత్సరం, దాంట్లో 20 పేజీలు ఉంటాయి. సో 20 పేజీలతో మీరు కొత్త వాళ్ళని భాగస్వాములు చేయాలి, పాత వాళ్ళని కాదు, కొత్త వాళ్ళని అందులో భాగస్వాములు చేయాలి. ఎప్పుడైతే వాళ్ళు అందులో భాగస్వాములు అవుతారో ఆ యోగులకి, ఆ ధ్యానులకి ఎవరైతే భోజనం పెడతారో వాళ్ళంతా ధ్యానులుగా మారిపోతారు.
Patriji గారి ఆశయం అదే. తర్వాత అక్కడ కొత్త వాళ్ళు తెచ్చామనుకోండి, అక్కడ వాళ్ళు శాకాహారం తింటారు. తిన్న తర్వాత అక్కడ తినేటువంటి ఆహారం తిన్నవాడు ఖచ్చితంగా శాకాహారిగా మారిపోతాడు. అలాగే యజ్ఞాల్లో చాలా మంది మారారు, అద్భుతంగా మారారు. చాలా మంది ఏంది మారిన వాళ్ళంతా అలాగే మారారు. సో కాబట్టి ఈ రెండు కార్యక్రమాల్లో మనము వెరీ సింపుల్ భాగస్వాములు అవుతున్నాం. సార్ మనం కోట్లు పెట్టక్కర్లే, కోట్లు ఖర్చు పెట్టక్కర్లే, ఏం చేస్తున్నాం? ఒక చిన్న బుక్కుతోనే భాగస్వామి అవుతున్నాం. ఒక పల్లకి వెళ్తుంటుంది, ఎవరో మోస్తుంటారు, మనం ఏం చేస్తాం? అలా చేయబెడతాం అంతే. మనకు బుక్ పట్టుకుని వాళ్ళని భాగస్వాములు చేస్తాం, మనం కూడా భాగస్వాములు అవుతాం. సో కాబట్టి మీరంతా కూడా ఆ కార్యక్రమంలో అందరి విచ్చేసి అందరినీ పిలుచుకొచ్చి మీరంతా కూడా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి అందరినీ మహేశ్వర pyramid కి రమ్మని ఆహ్వానం పలుకుతున్నామండి. Thank you, thank you, thank you.
Mahavatar Babaji <clears throat> sorry బ్రహ్మర్షి పితామహ Patriji, స్వర్ణమాల పత్రి మేడం గారికి హృదయపూర్వక నమస్కారాలు. వారు నాకు <clears throat> 2007 సంవత్సరం నుంచి తెలుసు Patriji. ఈ సెంటర్ మాత్రం రావడం చాలా ఆశ్చర్యకరము, అద్భుతము. 2007 నవంబర్ 11 Patriji గారి షష్ఠి పూర్తి బహుశా తిరుపతిలో జరుగుతున్నప్పుడు టైంలో ఈ సెంటర్ కుమారి మేడం ద్వారా రావడం జరిగింది. అప్పుడే నేను ధ్యానం, అంతకుముందు ధ్యానంలోకి వచ్చాను. సో 18 సంవత్సరాలు అయింది. ఆ సందర్భంగా ఇవాళ అలాగే గీతా జయంతి సందర్భంగా ప్రభావతి గారు భగవద్గీత 18 అధ్యాయాలు పూర్తి చేసిన సందర్భంగా అందరు కొత్త వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. సో వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈవిడ జూమ్ పెట్టి అంతా చేశారు. సో చాలా సంతోషం. అలాగే Patriji గారి ప్రతి ఏడాది మన దగ్గరికి జ్యోతి వస్తుంది. ఆ జ్యోతి వస్తుంటే కూడా ఆయన వచ్చేసారనిపిస్తూ ఉంటుంది నాకు. ఆయన వచ్చేసారు, ఎంత లోపల నుంచి ఓ ఉద్రేకం అలాగా పొంగి పొంగి పొరలిపోతూ ఉంటుంది నాకు ఆయన చూడగానే. సో చాలా గొప్ప గురువు మనకి. అటువంటి గురువు లభించడం చాలా పూర్వజన్మ సుకృతం అని చెప్తాను నేను. అటువంటి గురువు ఎవ్వరికీ దొరకరు. ఈరోజు ఇంత మా అందరం కూడా ఇంత ఆనందంగా ఉన్నామంటే ధ్యానం యొక్క గొప్పతనమే. జస్ట్ ఎంత శ్వాస మీద ధ్యాస అంతే, ఏం లే. కానీ కూర్చోవాలి, గంటలు గంటలు కూర్చోవడమే. ఇవాళ ఇలా ఉన్నామంటే అంతా Patriji దయే. అక్కడికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది కడతాల్లో కొన్ని లక్షల మంది కొన్ని వచ్చి అందరూ ధ్యానం, ఒక 10-11 ఇన్స్ట్రుమెంట్స్ తోటి మ్యూజిక్ మెడిటేషను ఎంత బాగుంటుందో. కొత్త వాళ్ళందరూ వెళ్ళండి, కొత్త వాళ్ళందరికీ చాలామందికి తెలుసు. కొత్త వాళ్ళు ఇక్కడికి ఓ 10-15 మంది వచ్చారు. అందరూ కూడా ప్రభావతి గారు చూపించాలి వీళ్ళందరికీ. సో ఈ సందర్భంగా మీరంతా వచ్చినందుకు ధన్యవాదాలు నాయన. తొందరగా వచ్చేసారు. మేమేదో క్లాసులు అనుకున్న క్లాస్ ఏదో మీదే అయిపోయింది వేళ, అంతే కదా. <laughs> కొత్త విషయాలన్నీ ఆయన ద్వారా మనకు తెలియడం చాలా అదృష్టం.
Patriji గారు అదే అండి నడిపించారు.
So thank you, thank you, thank you.
Ratnakumari madam.
తర్వాత మాట్లాడండి సార్, మాట్లాడండి
జయంతి కదమ్మా, మీరు చేసి చెప్పండి కొంచెం 5 నిమిషాలు.
సుభాష్ పత్రి, మన జగద్గురువైన సుభాష్ పత్రి గారికి,
మేడం. వాట్
స్వర్ణమాల అమ్మకి అనేక వేల సాష్టాంగ నమస్కారాలండి. అలాగే మహావతార్ బాబాజీ వారికి అనేక వేల సాష్టాంగ నమస్కారాలు.
అమ్మా ఏమొద్దు, మాకు లైవ్ ఉంది ఇక్కడ,
జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మ గీతను ఉపదేశించిన రోజు ఈ రోజు, అలాగే మహావతార్ బాబాజీ పుట్టినరోజు కూడాను. ఈ సందర్భంగా ఈ 18 అధ్యాయాలు కంప్లీట్ చేయాలని గత సంవత్సరం మేము ఈ సంవత్సరమే జనవరిలో మొదలుపెట్టామండి. జనవరిలో మొదలుపెట్టి విద్యా ప్రకాశానందగిరి స్వామి రచించిన ఈ గీతా మకరందం 701 శ్లోకం చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా వివరణ నాకు ముఖ్యమండి. వివరణతో చెప్పడం నేను చెయ్యాలని అనుకున్నాను. నా గురువు గారు కూడా అదే విధంగా ఇన్స్టిట్యూషన్ ఇచ్చారండి. వివరణ కావాలి ముందు, భాష కంటే భావం ముఖ్యం అని చెప్పారండి. ఆ భావంతో వివరణతో నేను చెప్పగలిగానన్న సంతృప్తి నాకు లభించిందండి. తర్వాత మా గ్రూపులో ఎంతో మంది వచ్చి ఎనర్జీని ఇచ్చారు.
లైవ్ వెళ్తుంది. జ్యోతి ధ్యాన మహాయాగం మీ సింపుల్
అలాగే ఎంతో మంది ఎనర్జీని ఇచ్చారండి. కృష్ణవేణి మేడము, రత్నకుమారి మేడము, గౌతమ్ గారు, మరి రావు గారు, ఇలాగ ఎంతో మందిని ఎనర్జీని ఇచ్చారండి. ఇవాళ ఈ జ్యోతి రావడం మాకు ఈ సందర్భంగా ఈ జ్యోతిని రావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. అంటే మా గురువు గారే వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినట్లుగా మా గ్రూప్ సభ్యుల్ని, మా pyramid సెంటర్ సభ్యులందరినీ ఆశీర్వదిస్తున్నట్లుగా మేము భావిస్తున్నాం. తప్పకుండా మేము కర్తాలు వస్తాము, ఖచ్చితంగా మేము భాగస్వాములు అవుతామని మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాం. Thank you, thank you, thank you. Gautam గారు చెప్పండి.
మేడం. రత్నకుమారి. నేను ఇస్తానండి మేడం, ఫస్ట్ మీరు అయిపోండి. మీ పేరు ఫస్ట్, మీ ఊరు చెప్పండి. చెప్పండి మేడం. అయినా కూడా వాళ్ళు
నా పేరు రత్నకుమారి అండి. నేను 2003 సంవత్సరం నుంచి pyramid మెడిటేషన్లో ఉన్నాను. అప్పటి నుంచి తిరుపతి ధ్యాన మహాయజ్ఞం, తిరుపతి జ్ఞానయజ్ఞం మొదలుకొని ఇప్పుడు మహాచక్రం వరకు ప్రతి సంవత్సరం నేను కర్తాలు వస్తూ ఉన్నాను. నా వంతు పార్టిసిపేషన్ చేస్తూ ఉన్నాను. ఈరోజు చక్కగా గీతా జయంతి ఉత్సవాలు, మహావతార్ బాబాజీ జన్మదిన వేడుకలు జరుపుకున్న మా సీతమ్మధార సెంటర్కి నాకు అప్పుడు 2003-4 సంవత్సరం నుంచి సీతమ్మధార సెంటర్కి నాకు అవినాభావ సంబంధం. అప్పటి నుంచి నేను క్లాసులు చెప్తూ ఉన్నాను కొత్త వాళ్ళందరికీ. ఈరోజు మాకు పత్రిసార్ చైతన్య జ్యోతి రూపంలో మా సెంటర్కి రావడం మా అందరికీ చాలా సంతోషం. పత్రిగారే స్వయంగా వచ్చి ఆయన ఆశీర్వాదాలు మాకు అందించినందుకు మేమందరం కూడా మళ్ళీ కొత్త వాళ్ళు కూడా ఇవాళ ఈ దీంట్లో చాలామంది పార్టిసిపేట్ చేశారు కాబట్టి అందరూ కూడా మీ వంతు పార్టిసిపేషన్. పత్రిసార్ ఎప్పుడు చెప్పేవారు తన్ మన్ ధన్, ప్రతి ఒక్కళ్ళు కూడా శాయశక్తుల ఆ దాంట్లో పాల్గొవాలి కాబట్టి మీరందరూ కూడా తన్ మన్ ధన్ను మీరందరూ పాల్గొని కొత్త వాళ్ళకి అవకాశం కల్పించి చక్కగా మీతో పాటు ఇంకో 10 మందిని, ఒక్కొక్కళ్ళు ఒక 20 మంది అంటున్నారు కదా, ఇంకొక 20 మందిని తీసుకొని తప్పనిసరిగా వచ్చి ఈ ధ్యాన మహాచక్రాన్ని దిగ్విజయం చేయాలని ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన జ్యోతి తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. Thank you.
Sir రండి సార్, రండి.
మీరు రండి సార్.
ప్రొఫెసర్ నరసింహారావు. నేను Andhra University College of Arts and Commerce కళాశాలకి ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ మనం మహావతార్ బాబా ధ్యాన కేంద్రంలో అందరం సమావేశం కావడం జరిగింది. ఈ గీతా జయంతి సందర్భంగా అనుకోకుండా ఇవాళ మన ధ్యాన జ్యోతి ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషించదగిన విషయం. బ్రహ్మర్షి పితామహ Patriji గారు, స్వర్ణమాల Patriji గారి అమ్మవారికి ముందుగా ప్రణామాలు తెలియజేసుకుంటూ, మా కార్యక్రమానికి ఆ జ్యోతి రావడం అంటే ఆ బ్రహ్మర్షి పితామహ Patriji గారి ఆశీస్సులు ఆయన స్వయంగా వచ్చారని నేను కూడా భావిస్తున్నాను. నిజంగా చాలా సంతోషించదగిన విషయం, ఆనందదాయకమైన విషయం ఇది. Patriji గారి జ్యోతి ఇక్కడికి వస్తాం అనేది మామూలుగా జరుగుతూనే ఉంది ప్రతి సంవత్సరం. అయితే ఈరోజు అనుకోకుండా ఈ కార్యక్రమం రోజున ఈ టైంకి రావటం అంటే Patriji గారే స్వయంగా వచ్చి ఈ కేంద్రానికి ఆశీస్సులు అందజేస్తున్నారని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాము. ఎప్పుడు జరిగినట్టే ఈ సంవత్సరం డిసెంబర్లో కూడా అక్కడ మహాధ్యాన చక్రాలు జరుగుతున్నాయని చెప్పి మనకి వీళ్ళు అందరూ చెప్పడం జరుగుతుంది. వీలైనంత వరకు అందరూ కూడా వెళ్ళి ఆ ధ్యాన చక్రాల్లో మహాధ్యాన యజ్ఞంలో పాల్గొని ఆ Patriji గారి ఆశీస్సులు అలాగే మహాత్ముల యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ సెంటర్ ద్వారా ఎందరో కొత్త కొత్త వ్యక్తులు ధ్యానంలోకి పరిచయం అవడం జరిగింది. నేను కూడా వారిలో ఒకడిని. సుమారుగా 4 సంవత్సరాల క్రితం నేను ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ యొక్క సెంటర్తో పూర్తిగా అనుబంధం ఏర్పడి రావు గారు కానీ సత్యవతి గారు కానీ ఒక తల్లిదండ్రులాగా మమ్మల్ని ఆదరించడం చాలా సంతోషంగా మేము ఇక్కడికి రావడం, ఎప్పుడైనా సరే ఇంట్లో సొంత ఇంట్లోకి వచ్చినట్టుగానే భావిస్తాం ఇక్కడికి రావడం అంటే. అలాంటి ఈ యొక్క pyramid సెంటరు ఎంతోమందికి ఎన్నో రకంగా సేవ చేసి మంచి ధ్యాన కేంద్రంగా విరాజిల్లుతోంది. ఇలాంటి ధ్యాన కేంద్రంలో ఇవాళ సుమారుగా 100 మంది ఇక్కడ కూర్చుని ఒక మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించుతున్న సందర్భంలో పత్రి గారు స్వయంగా ఇక్కడికి వచ్చేసారు. మన మధ్యనకి ఏది యొక్క శక్తి రూపంలో మనకి చాలా ఆనందం, చాలా సంతోషం. ఇలాగే ఎప్పుడూ కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించాలి. ప్రజలందరూ కూడా ధ్యాన జగత్తులో కలవాలి, ధ్యాన జగత్తులో ఏకమవ్వాలి, ధ్యాన జగత్తు ద్వారా పరమాత్మని అందుకోగలగాలి అని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌతమ్, మీ అందరికీ తెలుసు. 2010 నుంచి నేను Patriji గారి బాటలో నడుస్తున్నాను. ఈరోజు చాలా అద్భుతమైన సమయంలో మనం ఉన్నాము.
ఇవాళ గీతా జయంతి, మహావతార్ బాబా జయంతి, తర్వాత మహావతార్ బాబా pyramid సెంటర్లో ఉండటం అనేది అద్భుతమైన విషయము. అదే సమయంలో మన గురువు గారైనటువంటి సద్గురువు గారైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి యొక్క చైతన్య రథము, చైతన్య దీపము రావటము మన మహా అదృష్టము. సో చైతన్యము, కాన్షియస్నెస్ గురించి చెప్పారు స్వామీజీ గారు. పత్రిజీ గారి యొక్క చైతన్యము మనందరిలోనూ ఉంది. పత్రిజీ అనే పేరు పిలుస్తూ ఉండగానే ఆ కాన్షియస్నెస్ మనలోకి వస్తుంది. కాన్షియస్నెస్ ఎందుకంటే ఆ యొక్క దీపము అంటే be light into yourself అని పత్రిజీ గారు చెప్పారు. అంటే గౌతమ బుద్ధుడు చెప్పిందా అని పత్రిజీ గారు మనకు అదే అదే చెప్తూ ఉండేవాళ్ళు. ఉద్ధరేదాత్మనాత్మానాం అని చెప్తూ ఉండేవాళ్ళు, ఎవరిని వాళ్లే ఉద్ధరించుకోవాలని. చైతన్య జ్యోతి అంటే తమసోమా జ్యోతిర్గమయ అంటే అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించమని, అంధకారం నుంచి కాంతి వైపు మమ్మల్ని నడిపించమని. అలాంటి జ్యోతి ఈ రోజు మన దగ్గరికి వచ్చింది. దాని యొక్క అర్థం ఏమిటంటే ఆ జ్యోతి పత్రిజీ శక్తి స్థలం నుంచి మన దాకా వచ్చింది. ఆ శక్తిని తీసుకొని అంటే మనకి ఒక మెసేజ్ ఇవ్వడానికి వచ్చిందనమాట. ఎందుకంటే జరుగుతోంది పత్రిజీ గారి యొక్క ముందు చూపు ఎంత గొప్పగా ఉంటుందంటే, పత్రిజీ గారి యజ్ఞాలు చేశారు, మహాచక్రాలు చేశారు, తర్వాత ఇప్పుడు మహాయాగాలు జరుగుతున్నాయి. అంటే ఆలోచించండి, అది కూడా డిసెంబర్ 21 నుంచి వారు పెట్టడం అనేది ఎంత అద్భుతమైనటువంటి చైతన్య స్ఫూర్తి చూడండి. అదే రోజు ప్రపంచ ధ్యాన దినోత్సవము. అంటే వారికి తెలుసు, అప్పుడే తెలుసు ముందు చూపు, ప్రపంచ ధ్యాన దినోత్సవం ఏ రోజు అవుతుందో ఆ రోజు నుంచి మనకి మహాయాగం మొదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు, కొత్త వాళ్ళనే కాదు పాత వాళ్ళు కూడాను ప్రతి ఒక్కళ్ళు అందరూ వెళ్ళాలి. అక్కడ ఉన్న చైతన్యం ఎంత గొప్పగా ఉంటుందంటే ఎలాంటి వారిలోనైనా మార్పు తీసుకువస్తుంది. ముఖ్యమైన ఉద్దేశం అది. అన్ని వేల మందిని అక్కడ తీసుకురావడానికి కారణం పత్రిజీ గారి యొక్క అద్భుతమైన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎటువంటి వారిలోనైనా అద్భుతమైన చైతన్యాన్ని తీసుకొచ్చి వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక పరిణామ క్రమాన్ని వేగవంతం చేసేసే అంత చైతన్యం అక్కడ ఉంటుంది. కొన్ని వేల మంది వస్తారు. ఆ వచ్చిన వాళ్ళలో స్వామీజీ చెప్పారు ఎంతో మంది మార్పులు వచ్చాయి, మాకు కూడా అలాంటి మార్పులే వచ్చాయని చెప్పారు. సో తప్పకుండా మనం అందరం అక్కడ అటెండ్ అవ్వాలి. దానికి కొన్ని లక్షల మందికి వసతి కల్పిస్తూ ఉంటారు, కొన్ని లక్షల మందికి భోజన వసతులు కల్పించాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇందులో భాగస్వామ్యం అవుతూ తన్ మన్ ధన్ ప్రతి ఒక్కళ్ళు ఇస్తేనే అది పరిపూర్ణమవుతుంది. సో దీన్ని మనందరం కూడాను తప్పకుండా శిరసావిద్దాం. Thank you very much. Thank you, thank you, thank you.
Madam ఎవరు మేడం ఇంకొకరు మాట్లాడుతున్నారు, జల్దీ రావాలి మేడం. ఎవరు మళ్ళీ
ధ్యానమిత్రులందరికీ మన గురువు గారికి ధ్యానాభివందనాలతో. ఇప్పుడు వరకు ఇక్కడ జరుగుతున్నది ఏంటో నేను పూర్తిగా గమనించలేదు, ఎందుకంటే ఇప్పుడు లేటుగా వచ్చాను కొద్ది కారణాల వల్ల. అయితే జ్యోతిని చూసిన వెంటనే, ఆ వ్యాన్ ముందు చూసిన వెంటనే ఒక లోపల ఎంత కరెక్ట్ టైంకి కిందసారి కూడా మనందరం గ్యాదరింగ్ అయినా ఒక దగ్గర, అక్కడ అప్పుడే వచ్చింది జ్యోతి, అక్కడికి వచ్చింది. మరి ఇవాళ కూడా ఈ అద్భుతమైన కార్యక్రమం జరుగుతున్నప్పుడే ఆ జ్యోతి మన దగ్గరికి రావడం అంటే మనం అంటే మనల్ని ఇలా నడిపిస్తున్నారు పత్రి గారు. ఎంత అద్భుతం, ఎంత అద్భుతం, చాలా అద్భుతం, చాలా ఆనందం వేసింది. మరి లోపలికి వచ్చిన వెంటనే మాట్లాడండి అంటే దేని గురించి మాట్లాడాలి, ఎవరి గురించి ధ్యాన మహాచక్రంకి ఎప్పుడు అటెండ్ అవుతామండి, అందరూ రావాలి.
ధ్యాన మహాచక్రం.
తన్మన్ ధన సార్ చెప్పినట్టు అందరం పార్టిసిపేట్ చేస్తుంటాం, ఎప్పుడు చేస్తుంటాం, ఎప్పుడు చేద్దాము, ఎప్పుడు చెయ్యాలి, ఎప్పుడు అలాగే చేసుకుంటున్నాము. అన్ని కార్యక్రమాలు మన పత్రిగారి కార్యక్రమాలు అన్నీ అలాగే చేసుకుంటున్నాము. తప్పకుండా అలాగే చేద్దాం.
Thank you madam.
Thank you, thank you.
Okay masters.
Swarnamala Patramma గారికి, pyramid స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లందరికీ అసలు గట్టి క్లాస్ కొడదాం. మరి నా తర్వాత వారసులు ఎవరంటే 1,00,000 మంది అని చెప్పారు. అందరం కూడా అనేక లోకాల నుంచి ఈ భూమి మీద జన్మ తీసుకోవడం ఎందుకు జరిగిందంటే, ఈసారి భూమి అసెండ్ అయినప్పుడు దానికి శక్తినిస్తామని ప్రమాణం చేసి వచ్చున్నామట. మరి ఈరోజు భగవద్గీత, ఎందుకంటే ఈ భగవద్గీత జయంతి సందర్భంగా మేడం గారు 56 పుస్తకాలని విశ్వంలో పంపించడానికి మహావతార్ బాబాజీ సెంటర్ ద్వారా మరి విస్తారమైన కృషి జరిగింది ఈ మధ్య అంతా కూడా. ముఖ్యంగా ఈరోజు మనం ఇంపార్టెంట్ ఏంటంటే పత్రీజీ ధ్యాన మహాయాగం అద్భుతంగా నిర్వహించాలని మరి రాజశేఖర్ గారు టీం అంతా కూడా మరి పత్రీజీ ఆదేశానుసారం ఆత్మస్థాయిలో ప్రేరణ కలిగిస్తారు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరు వస్తున్నారు. జేజి నారాయణ గారు వచ్చారు లాస్ట్ టైం, ఇప్పుడు సారు రాజశేఖర్ గారు వచ్చారు. మరి చక్కగా మహావతార్ బాబాజీ ఈరోజు పుట్టినరోజు కూడా ఒకసారి గట్టి క్లాస్ కొడదాం. ఎందుకంటే ఉన్నతలోక వాసులు ఎంతో సహాయం చేస్తున్నారు. ఎందుకంటే నిర్మించిన వాటిని నిర్వహిద్దామంటే అలాంటి గొప్పగా నిర్మించిన ఈ మహావతార్ బాబాజీ pyramid ధ్యాన కేంద్రాన్ని నిర్వహించడంలో అందివేశం చెయ్యి. మరి అనేక కార్యక్రమాలకి ఈ ధ్యాన కేంద్రం ద్వారా విస్తారంగా ముఖ్యంగా సమయాన్ని పెట్టేవాళ్ళు ఉన్నారు, ఇక్కడ డబ్బును పెట్టేవాళ్ళు ఉన్నారు, మరి ప్రతిభను కూడా పెట్టేవాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. మరి చక్కగా ప్రయత్నం చేద్దాం. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఎంతోమంది సీనియర్ మాస్టర్లు ఉన్నారు ఇక్కడ. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇది మాత్రం మిరాకిల్. ఈరోజు ఏంటి మిరాకిల్ అంటే యాక్చువల్లీ షెడ్యూల్ లేదు. వారితో ఉదయం మాట్లాడినప్పుడు అనకాపల్లి వెళ్ళిపోతున్నాం, 11 గంటలకు వచ్చేయమన్నారు. అనుకోకుండా నేను కూడా 2 నిమిషాలు మిస్ అయ్యాను అనమాట. అయినప్పటికీ చక్కగా రీచ్ అయ్యాం. ఎందుకంటే ఎవరైతే సిద్ధశుద్ధ వర్క్ చేస్తారో తప్పించే వారికి తెలియపరిచేలు వస్తారట. A student will be appear, teacher will be there. మనందరం తెలుసుకోవాలని తపన ఉంది. అందుకోసం మరి రావు గారు, మరి అమ్మగారు, మరి బాచీ గారు, మరి ఎంతోమంది ఇక్కడ సీనియర్ మాస్టర్లు, VIZAG లో సీనియర్ మోస్ట్ మాస్టర్లు, ఈరోజు మన గౌతమ్ గారు కూడా ఒక ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ప్రత్యక్షంగా సహకరించే వాళ్ళు కొంతమంది, పరోక్షంగా మన ఒక్కొక్కరి కోసం లక్షల మంది కోట్ల మంది తాపత్రయపడుతున్నారట.
మరి ఈ సమయంలో భూమి ఇంత గొప్ప పని కోసం పత్రి గారు మరి 2 సార్లు భూమి అంతమైతే ఒక ఫైల్ తీసుకుని వచ్చారు. దాంతోపాటు కొంత బెటాలియన్ తీసుకొచ్చారు. ఆ బెటాలియన్ని విశ్వమంతటా ఉన్నారట. ముందు 7 వచ్చారట, ఆ తర్వాత 111 మంది వారికి 1,48,000 మంది జాగృతం అయ్యారట. వాళ్ళందరూ ఆత్మస్థాయిలో అగ్రిమెంట్ పెట్టాం, భౌతిక స్థాయిలో జాగృతం అవుతున్నాం. దానికోసం ఏంటంటే ఇప్పుడు విస్తారంగా Patriji పుట్టినరోజు దగ్గర నుంచి మరి ధ్యాన మహాచక్రం స్టార్ట్ అయ్యే వరకు కూడా ఒక చక్కగా జ్యోతి అంటే మనం ఆత్మజ్యోతి ప్రజ్వలనే కావాలి. అటువంటి జ్యోతి స్వరూపం. ఎందుకంటే నేను ఈ మధ్య ఒక 2 నెలల క్రితం కొంచెం 10 రోజులు శరీరం కొంచెం ఇబ్బంది అయినప్పుడు మరి ఏంటి ఇలా జరుగుతుంది, 2 రోజులు 3 రోజులు శరీరంలో చెమటలెక్కాయి, ఏంటి ఏం జరుగుతుందని అలాగ ఆలోచిస్తే ఒక రోజు మూడో రోజు తెల్లవారుజామున సార్ కనిపించారు, అయిపోయింది. తెల్లవారుజామున కనిపించారు. కనిపించి అలాగా మనుషులతో వస్తున్నారు, ఆ యాగమే జరుగొస్తుంది. అలా చూశాను. చూసిన తర్వాత సారు కనిపించారు, టక్మని మాయమైపోయారు. ఏరి ఇలా చూస్తే కింద డ్రెస్ ఉందండి. అందువల్ల నేను ఈ శరీరం కాదు, దీన్ని విడిచిపెట్టి వర్క్ చేస్తున్నారు. ఆ విషయంలో యాగం కోసం మాత్రం మన సమయాన్ని, ప్రతిని డబ్బుని కూడా అందించాలి. ఒకసారి గట్టి క్లాస్ కొడదాం. ముఖ్యంగా టీం అందరికి కూడా, బాబాజీ ధ్యానమందిరకానికి, మరి అదేవిధంగా అమ్మగారు అందరికి కూడా ధన్యవాదాలు. Thank you master.
Okay masters, మరి విశాఖపట్నం సీతమ్మధార pyramid మాస్టర్స్ గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మహాద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ మరి ఎంతో మందిని చైతన్యవంతులు చేస్తూ వారు కూడా చైతన్యవంతులు అవుతూ మరి ప్రతిరోజు ఆనందంగా ఆరోగ్యంగా జీవిస్తూ అందరికీ ఆ అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి మాస్టర్స్ మా అద్భుతంగా కార్యక్రమానికి మరందరూ వచ్చేస్తున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. మరి ఆ జరిగే కార్యక్రమంలో మరి మనందరూ భాగస్వాములు అవుతామని చెప్పేసి మరి ప్రతి ఒక్కరు చెబుతున్నారు. మరి ఒక్కసారి మరి pyramid మాస్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి. Thank you, thank you, thank you. తీసుకుంటాం మేడం.